అందరికీ నమస్కారం. Welcome to M C media. ఈరోజు టాపిక్ ఏంటంటే, గతంలో చాలా ఎపిసోడ్ చేస్తున్నాను నేను. అదేమంటే హర్షిత స్కూల్స్ గురించి. ఆ స్కూల్స్లో ఆ యొక్క కరస్పాండెంట్ నందిగామ రాణి ఎవరైతే ఉన్నారో ఆవిడ చేసిన మోసాల గురించి కానీ, ఆవిడ ఆ స్కూల్ కట్టిన విధానం కానీ, ఆ స్కూల్స్కి వచ్చిన ఫండింగ్ గురించి కానీ, వీటన్నిటి గురించి కూడా ఆల్రెడీ నేను గతంలో ఎపిసోడ్ చేస్తున్నాను. అయితే గత కొంతకాలంగా దాని యొక్క అప్డేట్ ఇవ్వలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ దాని గురించి చాలామంది నాకు కాల్ చేసి అసలు అది ఎక్కడి వరకు వచ్చింది, ఆయనకి న్యాయం జరిగిందా లేదా, ఆ స్కూల్ నిమిత్తం ముప్పై ఐదు కోట్లు ఆవిడకి త్రూ అకౌంటే ట్రాన్స్ఫర్ చేయడం, దాని ద్వారా ఆవిడ స్కూల్ని కట్టించడం, ఆ కట్టించిన తర్వాత ఆయనకి ఎదురు తిరగడం, ఆయన యుఎస్ నుంచి ఇక్కడికి రావడం, ఆయన వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాదాపుగా పదిహేను నెలలు అవుతుందంట యుఎస్ నుంచి వచ్చేసి. ఆయన భార్యను, ఆయన పిల్లలను, వ్యాపారాన్ని అన్నీ వదిలేసుకొని ఇక్కడ ఈ పెట్టిన వాటి కోసం, అయితే పెట్టిన సొమ్ము కోసం, రికవరీ కోసం ఆయన అంత తాపత్రయపడట్లేదు. అక్కడ ఆయన చెప్పడం ఏంటంటే, నాకులాగా ఎవరు కూడా NRI లు కానీ, మరి ఇంకెవరైనా సరే సేవ చేయాలనుకున్న వాళ్ళు కానీ, ఇలాగా బంధానికి కట్టుబడి ఉండేవాళ్ళు కానీ ఎవరు కూడా ఇక్కడ నుంచి ఇలాంటి మోసగత్తెల చేతిలో కానీ, మోసగాళ్ళ చేతిలో కానీ మోసపోకూడదు అని చెప్పేసి నా యొక్క ఈ ప్రయత్నం. నేను ఈ ప్రయత్నంలో గెలిస్తే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక సమాధానం చెప్పినట్టు అవుతుందని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఆ క్రమంలో ఆయన ఇప్పుడు దాదాపుగా పదిహేను నెలల నుంచి ఇక్కడే తిరుగుతూ ఉన్నాడు. అన్ ఈ ముప్పై ఐదు కోట్లు ఆవిడ పెట్టడమేమో కానీ మళ్ళీ వాటిని రికవరీ చేసుకోవడానికి గాను దాదాపుగా పది కోట్ల వరకు కూడా ఆయన అందరికీ కూడా లంచాలు పెట్టి వాళ్ళ ద్వారా అయితే వీళ్ళ ద్వారా అయితే పని అని నమ్మి అందరికీ కూడా పది కోట్ల వరకు పెట్టడం జరిగిందంట. మరి ఇంకా ఉన్నా కొద్దిగా ఆ యొక్క సంఖ్య కోట్ల రూపంలో పెరుగుతూనే ఉంది కానీ తగ్గట్లేదు ఆయన ఖర్చు. ఈయన ఈ కేసులు పెట్టడం వల్ల సుధాకర్ గారు ఆవిడ్ని ఒక నెల నెల రోజుల పాటు పైనే అరెస్ట్ చేయడం జరిగింది. చంచల్గూడ జైల్లో అనుభవించి వచ్చింది ఆవిడ. ఆవిడ మీద క్రిమినల్ కేసులు కూడా చాలా ఫైల్ అయినాయి. కొంతమందిని సుధాకర్ గారు ఆయన సొంత ఖర్చులతో చదివించడం కూడా జరుగుతుందంట. అక్కడ వీరంపాలెం, ఆ కామకోట మండలంలో వీరంపాలెం నుంచి ఒక ఒక ఫ్యామిలీలో ఒక ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఒక చిన్నపిల్లని ఆయన చదివించడం అంట సొంత ఖర్చులతోనే. ఇచ్చినందుకు గాను ఆయనకు కృతజ్ఞతలుగా వీళ్ళు ఇప్పుడు ఆయనతో మాట్లాడుకుంటూ మంచి చెడులు తెలుసుకుంటూ ఉంటారు. మరి ఈ క్రమంలో ఈ నందిగామ రాణికి ఎలా తెలిసిందో తెలియడం కాడ నుంచి వాళ్ళ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం, కొట్టడం, అసభ్యంగా మాట్లాడడం, చెప్పరాని సాటి కొట్టడం, ఇలా ప్రతి చిన్నదానికి కూడా కారణం ఎత్తుకొని విచ్చలవిడిగా కొట్టడం. వీళ్ళు ఈ కొట్టడాన్ని ఎక్కడి వరకు తీసుకెళ్లారంటే human rights, national human rights కూడా కంప్లైంట్ చేసే స్థాయికి తీసుకెళ్ళింది ఈవిడ యొక్క ఈ అరాచకాలు.
మరి ఇవన్నీ జరిగినాయి, జైలు అనుభవించడం జరిగింది, మళ్ళీ హ్యూమన్ రైట్స్ కంప్లైంట్లు జరిగినాయి. వీటన్నిటిలో క్రమంగా ఆవిడ తరచుగా ఆమె మీద పోరాటం జరుగుతూనే ఉంది. మరి ఈ క్రమంలో కొన్ని మాయమాటలు చెప్పి ఆవిడ కొంతమందిని అడ్మిషన్ చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి ఇన్ని మోసాలు చేసినా, ఇన్ని అరాచకాలు చేసినా, ఇలా పిల్లల్ని తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెడుతున్నా సరే ఇంకా ఎలా జాయిన్ అవుతున్నారు ఆ స్కూల్లో? రేపు ఉంటుందా లేదా అనేది భవిష్యత్తు తెలియట్లేదు ఆ స్కూల్ పరిస్థితి. వాళ్ళు ఇక్కడ తిరుగుతారా జైల్లో ఉంటారనేది కూడా అర్థం కావట్లేదు. మరి ఆ క్రమంలో కూడా మీరందరూ కూడా ఇంకా ఆ స్కూల్ని ఎంకరేజ్ చేయడం, అలాంటి మోసగత్తెల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇంకా వాళ్ళ అంతస్తు ఇంకా పెంచాలని చూస్తే ఇంకా ఎంతమందిని మోసం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి మోసం చేసే అవకాశం మీరే ఇస్తున్నారు పిల్లల తల్లిదండ్రులు. ఇంత జరుగుతా ఉన్నా ఆవిడది సింగిల్ నయా పైసా లేదని చెప్పేసి అందరికీ తెలిసినా సరే ఆవిడ ఏమి రూపాయి లేకుండా కూడా అన్నన్ని అంతస్తుల్లో బతుకుతా ఉంది. అవి ఎవరి సొమ్ము, ఎలా బ్రతుకుతుంది? పేద ప్రజలకు ఎవరైతే ఈ అప్లాండ్ ఏరియాలో మంచి విద్య అందించాలని చెప్పేసి ఆయన సంకల్పాన్ని ఈవిడ క్యాచ్ చేసుకుని ఆయన్ని తర్వాత ఆయనకు అడ్డం తిరిగి ఈ స్కూల్స్ లక్షల లక్షల ఫీజులు గుంజుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా మన తెలిసి కూడా మనం మళ్ళీ అదే స్కూల్లో అడ్మిషన్స్ ఇచ్చి ఆమెను ఎంకరేజ్ చేస్తే ఆవిడ ఆవిడ యొక్క అరాచకాలు ఏ స్థాయికి చేరుకుంటాయనేది ఒకసారి పిల్లల తల్లిదండ్రులు అర్థం చేసుకోండి. ఎవరైనా అట్లా జాయిన్ అయి ఉంటే వాటిని రికవరీ చేసుకోవడానికి చూడండి తప్ప మీరు అక్కడ ఖచ్చితంగా స్కూల్స్ నాకు తెలిసి అయితే ఈ సంవత్సరం రన్ అవ్వవు. ఎట్టి పరిస్థితుల్లో అవి ఆగిపోవడం జరుగుతుంది. ఈ వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళడం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ప్రాసెస్కి ఆల్రెడీ ముహూర్త పూజ స్టార్ట్ అయిపోయింది, క్లాప్ కూడా కొట్టేశారు. ఇక ఆవిడకి పడవలసింది శుభం కార్డు ఒకటే. ఆ శుభం కార్డు కోసమే చూస్తూ ఉన్నారు. దయచేసి పిల్లల తల్లిదండ్రులకు చెప్తా ఉన్నాను, మీరు మోసపోవద్దు. మీ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం మంచి మంచి స్కూళ్ళు ఎత్తుక్కోండి. ఎలాగో ఫీజులు కడుతున్నారు కాబట్టి ఆ స్కూల్ ఆ ఫీజుల ప్రకారం మంచి మంచి స్కూల్స్ ఎత్తుక్కోండి. మీకు చూపిస్తాను ఆవిడ తల్లిదండ్రులను ఏ విధంగా ఇబ్బంది పెట్టిందని.
బాగా కొట్టింది సార్. హ్యూమన్ రైట్స్ వాళ్ళ దగ్గర కూడా మేము అదే చెప్పాము. మీకు న్యాయం ఏం చేస్తారో ఏది ఇదవుతారో ఇంకా వాళ్ళే ఇది సార్. లేదంటే మాత్రం ఇంకా మేము ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలన్నది కూడా మాకు తెలియదు. ఇక్కడే మాకు ఇది అనేది దొరకకపోతే, న్యాయం అనేది జరగకపోతే మేము ఇంకా ఏం చేయాలన్నది న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. హండ్రెడ్ పర్సెంట్ ఆవిడైతే తప్పు లేదన్నట్టుగానే చెప్పి వెళ్ళిపోయారు సార్. కానీ బాధించబడింది మేము. ఆవిడకి ఇష్టం వచ్చిన పేరెంట్స్ని, ఆవిడకి అనుకూలంగా ఉన్న పేరెంట్స్ని పిలిపించుకొని ఆవిడ తరఫున మాట్లాడింది. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి జరగలేదేమో సార్. కానీ ప- జరిగింది నా బిడ్డకి, అన్యాయం జరిగింది నా బిడ్డకి, పడింది నేను, విన్నది నేనే సార్.
మీరు హ్యూమన్ రైట్స్ కంప్లైంట్ చేశారండి మీరు?
చేశాను సార్.
ఓకే, వాళ్ళు ఏం చేశారు? ఫోన్ చేశారు ఫోన్ చేశారు మీకు?
ఆ, ఫోన్ చేసి రమ్మని చెప్పారు సార్.
ఓకే,
ఆ, రమ్మని చెప్తే ఈ రోజు వచ్చాను సార్.
మీరు ప్రూఫ్స్ అవన్నీ చూపించారండి, ఫొటోస్ అవన్నీ కూడా?
ప్రూఫ్తో సహా మొత్తం చూపించాను సార్.
ఓకే,
ఆ, చూపించినా కూడా నేను కొట్టలేదని చెప్తున్నారంట. కొట్టిన మటుకి ఏ తల్లి మాత్రం ముప్పై దెబ్బలు నలభై దెబ్బలు కొట్టి పిల్లల్ని కనపడిన చోట కొట్టి ఎలా చూపించగలుగుతుంది సార్? ఆవిడ మట్టికి ఆవిడకి ఆవిడే ఒక ఇదిలాగా అనుకుంటున్నారు సార్. మరి ఇక్కడ కూడా న్యాయం జరగకపోతే ఇంకెక్కడ జరిగిద్ది అన్నది మాకేం అర్థం కాదు.
మాకైతే న్యాయం జరగాలి సార్.
ఉమ్, ఓకే ఓకే, మీరేమంటారండి తండ్రిగా, పిల్లల తండ్రిగా?
సార్ నిన్న హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఫోన్ చేశారు సార్ నాకు.
ఉమ్,
చేస్తే మేము హర్షిత స్కూల్ కాడికి వస్తున్నాము రండి మీరు అన్నారు.
ఉమ్, ఉమ్,
సార్ ఇప్పుడు రమ్మంటారు సార్ అంటే ఒక అరగంటలో వస్తాం రండి అన్నారు.
ఉమ్,
వచ్చాను సార్, పాపని ఇద్దరిని ఎక్కించుకుని వచ్చాను సార్. లోపలికి వెళ్దామండి, ఆవిడ ఒక పక్కన ఉంటుంది, మీరు ఒక పక్కన ఉంటారు, మాట్లాడారు. సార్ నేనైతే గేట్ల దాటి లోనకి రాను సార్.
ఉమ్,
ఆ స్కూల్లో ఆవిడ ముఖం మీద ఉమ్మేసిన స్కూల్లో మా బతుకులు ఇది అని అన్న తర్వాత మేము ఆ స్కూల్లో రాదలుచుకోలేదు సార్. మీరు నడి రోడ్డు మీద కూర్చోబెట్టి టెంట్ వేస్తే రా మాట్లాడినా నేను మాట్లాడతానండి, లేదు నాకు ఒక పది నిమిషాలు టైం ఇవ్వండి, నేను అరేంజ్ చేస్తాను తడికలపూడిలో మీకు అని అన్నా సార్.
ఉమ్,
అంటే ఆ సార్ అన్నారు సరేనండి అయితే రేపు పదింటికి గవర్నమెంట్ స్కూల్లో పెట్టుకుందామండి వస్తారా అని.
ఉమ్, ఉమ్,
మీరు ఈ స్కూల్ తప్ప ఏ స్కూల్కైనా ఎక్కడికైనా వస్తాను సార్ అని అన్నారు సార్.
ఉమ్,
ఆ అన్న ప్రకారం ఈరోజు పదింటికి పెట్టారు సార్.
ఉమ్, ఉమ్,
పెట్టంటే మా సార్ వచ్చారు, మాట్లాడి మీకు ఏం జరిగిందో ఏంటో చెప్పమన్నారు. మేము మా పాప కొట్టింది దెబ్బలు ముప్పై రెండు దెబ్బలు కొట్టింది సార్.
ఉమ్,
ఆ ముప్పై రెండు దెబ్బలు అన్నీ తీయలేం కదా సార్, ఏదో కొన్ని దెబ్బలు తీసాము, చెప్పకూడని చోట కూడా కొట్టింది, అన్ని దెబ్బలు తీయలేం కాబట్టి కొన్ని దెబ్బల వరకు ఆ ఫొటోస్ తీసి ఈ ఆ సార్కి అందజేయడం జరిగింది.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ సారు ఎందుకు కొట్టామని అడిగితే మాకు మేంగా పిల్లల్ని కొట్టుకుని ఇలా చెప్తున్నారని చెప్పిందంట.
ఉమ్,
ఏ కన్న తల్లి కన్న తండ్రి అయినా సరే పిల్లల్ని కొట్టి ఇలా బయటికి పెట్టుకోవడానికి ఏ తల్లి మనస్తత్వం ఒప్పిద్ది వాళ్ళు ఇలా చెప్పారు.
ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే సార్, మాకు మేము నలుగురు ఐదుగురు వచ్చాం సార్.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు వచ్చేపాటికి ఇరవై ముప్పై మంది వచ్చారు. ఇంకోటి ఏంటంటే అందుట్లో ఉన్న పిల్లలు, టీచర్స్ ప్లస్ తల్లిదండ్రులు వచ్చారు సార్.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళ మనుషులను తెచ్చుకున్నారు.
వాళ్ళందరూ కూడా వాళ్ళ మనుషులు తెచ్చుకున్నారు అయితే వాళ్ళకి అనుగుణంగా ఉండడానికి.
ఆవిడ ఏది చెప్తే వీళ్ళకి చెప్పాలి, చెప్పకపోతే వీళ్ళకి అక్కడ రోడ్స్ ఉండదు, వీళ్ళని కూడా బయటికి నాకలేక.
ఉమ్, ఉమ్, ఉమ్,
గతంలో ఇటువంటి నాకు అనుభవాలు ఎదురైంది సార్.
ఉమ్,
మేము ఇలాగే ఒక బాబుని కొడితే, తడికలపూడి బాబుని కొడితే ఆవిడ రెండు నెలల పాటు కారులోనే తిరిగి కారులోనే తిరిగి కారులోనే పడుకున్న విషయం నాకు తెలుసు.
ఉమ్,
అయితే ఆ విధంగా కానీ నన్ను నాలాంటి తల్లిదండ్రులు ఒక పది మందిని ఇరవై మందిని కేకేసి ఏలూరు అక్కడ ఇది ఉంటుంది కదా సార్, విద్యా సంబంధించిన చట్టం ఉంది కదా సార్, అక్కడ కేకేసింది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేము వెళ్ళాం. ఆవిడ ఆవిడకి అనువుగా ఉండాలి సార్, ఏది చెప్పినా ఆవిడకి అనువుగా ఉండాలి.
సరే, ఇప్పుడు ఈ రోజు మీకు ఇక్కడ ఎవరెవరు వచ్చారండి? మీతో పాటు ఆ హర్షిత స్కూల్స్ నుంచి ఎవరిని పిలిపించారు?
ఎస్ఆర్ స్కూల్ నుంచి అయితే వాళ్ళ వాళ్ళ husband Raju, Rani madam, teachers ఒక నలుగురు ఐదుగురు వచ్చారు సార్.
ఉమ్, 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 ఓకే.
పేర్లు అంటే నాకు తెలియదు సార్, నలుగురు ఐదుగురు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కళ్యాణ్ సార్ వీళ్ళు వాళ్ళ తరఫున వాళ్ళ తరఫున పేరెంట్స్ వచ్చారు, పేరెంట్స్ తరఫున పిల్లలు వచ్చారు, వాళ్ళందరినీ వచ్చారు సార్.
వాళ్ళ తరపున. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ వచ్చిన తర్వాత అక్కడ ఏమన్నారంటే నాకు చిన్న ఇదేమైందంటే మా తరఫున వచ్చిన వాళ్ళని బయటికి వెళ్ళిపోమన్నారు.
ఉమ్,
బయటికి వెళ్ళిపోమంటే అదేంటి సార్ మేము వచ్చింది నలుగురు, వాళ్ళు వచ్చింది ముప్పై మంది, వెళ్ళిపోమంటున్నారు, మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు, ఆడమంటున్నారు.
ఉమ్,
ఇది ఎక్కడ న్యాయం సార్? ఉంచితే అందరిని ఉంచండి, లేకపోతే అందరినీ పంపించండి.
ఇప్పుడు మీరు మాట్లాడిన దాన్ని బట్టి వాళ్ళ ద్వారా మీకు న్యాయం జరుగుతుంది అనిపిస్తుందా, లేకపోతే వాళ్ళని కూడా ఏమన్నా ఈ మేడం మార్చింది అనిపిస్తుందా?
నా నాకైతే సార్ వాళ్ళు మాట్లాడేది విధానం ఏంటంటే సార్, మా మా చేతిలో అయితే ఏమీ లేదు, మీరు చెప్పింది రాసుకున్నాము, వాళ్ళు చెప్పింది రాసుకున్నాము, దాన్ని మేము పైకి పంపిస్తాము, దాన్ని బట్టి.
ఇది జరిగినంతసేపు కూడా నేను ఆ సరౌండింగ్లోనే ఉన్నాను. నేను ఉండి వాళ్ళకి లోనికి వెళ్ళడానికి కూడా భయం వేస్తూ ఉంటే ఈవిడ ఏమన్నా మనుషుల చేత కొట్టించడం కానీ, లేకపోతే వచ్చిన అధికారుల్ని లంచం పెట్టి కొనేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది అనమాట. ఆవిడ ఏదైనా సరే డబ్బుతోనే కొట్టాలని చూస్తూ ఉంటుంది అనమాట. నేనుండి స్వయంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను ఏం జరుగుతుందని చెప్పేసి అక్కడ క్లియర్గా తెలుసుకోబట్టి వాళ్ళకి అండగా ఉండి ఆ హ్యూమన్ రైట్స్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారు కూడా ఏమన్నా ఒకసారి.
పేరెంట్స్ దగ్గర, స్టూడెంట్స్ దగ్గర మేడం దగ్గర కూడా రికార్డ్స్ తీసుకోవాలి. స్టేట్మెంట్స్ స్టేట్మెంట్ ప్రకారం పైకి రాసి టైం రిపోర్ట్ పంపిస్తాం. వాళ్ళు అక్కడ యాక్షన్ చేసి వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు.
ఓకే సార్, అయితే దీని ముందు తల్లిదండ్రుల దగ్గర కూడా తీసుకున్నాం సార్ మేము, మేము తీసుకున్నాం సార్. ఇప్పుడు వాళ్ళు అన్నారు మాకు తగిన న్యాయం జరిగేటట్టు లేదు వీళ్ళ దగ్గర కూడా, ఆల్రెడీ ఆల్రెడీ ముందు మాట్లాడేసి ఉన్నారు మేడంతో అంటున్నారండి వాళ్ళు.
వాళ్ళు
అంటే రికార్డెడ్ పరంగా ఇచ్చారు వాళ్ళు కూడా.
వాళ్ళు మామూలుగా బిల్లు ఇచ్చారు, అది ఇచ్చారు. వాళ్ళు రెండు తీసుకుంటారు.
ఓకే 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 దీనిపైన కార్యాచరణ.
యాజ్ is పంపిస్తారు. ఎన్హెచ్ఎస్ తీసుకుంటారు.
ఓకే సార్, మీరు సార్ మీరు డిప్యూటీ డివన్ ఫ్రమ్ ఏలూరు నుంచి వచ్చారు సార్ మీరు.
డిప్యూటీ
ఓకే
మేము DO గారు ఇస్తాం, DO గారు ఆర్డీ గారు ఇస్తారు, ఆర్డీ గారు కమిషన్ సిఎస్ పంపిస్తారు.
ఓకే
సిఎస్ నుంచి అక్కడ ఎన్హెచ్ఎస్.
ఓకే ఇప్పుడు మీరు ఎవరెవరు బృందంలో జరిగింది సార్ ఇది?
ఎంఓ గారు, హెచ్ఎం గారు,
కామర్కోట మండలం ఎంఈఓ గారు. ఓకే, మీ సమక్షంలో ఈ యొక్క ఇంటరాగేషన్ జరిగింది. అందరి దగ్గర తీసుకున్నారు సార్? ప్రతి అంటే మిగతా పేరెంట్స్ దగ్గర కూడా తీసుకున్నారు సార్?
అందరూ అందరూ అందరి దగ్గర స్టేట్మెంట్స్ స్టేట్మెంట్స్ అందరూ తీసుకున్నారు.
ఓకే, అయితే వీళ్ళు వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు సార్, మమ్మల్ని ఒక్కళ్ళే పిలిచారు, బాధితులు చెప్పలేదు, మేము కూడా అందరం పిలిచేటోళ్ళం కదా, ఆ మేడం ఏమో మిగతా అందరిని కూడా తీసుకొచ్చారని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు.
వాళ్ళ ఆడపిల్లలు మనం పిలిచారు. ఆయన వన్ అవర్ తీసుకుని ఆయన మనం పిలవడం జరిగింది.
ఓకే
వాళ్ళకి వెళ్తాం సమాధానం.
ఓకే,
అది మేడం భయం అలా చేసింది.
ఆ పే ఆ పేరెంట్స్ నెంబర్స్ మీకు ఎలా తెలుసు సార్?
స్కూల్ దగ్గర తీసుకున్నాం.
ఓకే, అంటే మేడం దగ్గర తీసుకున్నారు మీరు.
మొత్తం నెంబర్లు ఇచ్చారు ఏ
మొత్తం లిస్ట్ అంతా తీసుకుని ర్యాండమ్ మీరు చేశానంటారు. ఎంతమంది తీసుకున్నారు సార్ మీరు?
పది పదిహేను మంది వచ్చి.
పది పదిహేను మంది తీసుకున్నారు మీరు. ఆ లిస్ట్లో ర్యాండమ్గా మీరు ఫోన్ చేశానంటారు. ఓకే, మరి వీళ్ళు కూడా బాధితులు ఇంకా ఉన్నారా అని చెప్పేసి ఇన్ఫార్మ్ చేయలేదని అంటున్నారు సార్. ఆల్రెడీ ఇంకా చాలా మంది బాధితులు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చూపిస్తా ఉన్నానంటే నేను అక్కడ తల్లిదండ్రులే స్వయంగా బయటకు వచ్చి స్కూల్లో ఈ విధంగా అసలు లోన్ జరిగేది ఎవరికి కూడా ఒక కేజీఎఫ్ మాదిరి జరుగుతూ ఉంది, లోన లోన్ జరిగేది ఎక్కడ కూడా బయటికి రానివ్వట్లేదు, ఎవరికి ఎలవలేదు, ఏదైనా సరే ఆవిడ కనుసన్నల్లోనే జరుగుతుంటుంది. ఒకవేళ బయటకు వస్తే మటుకు ఖచ్చితంగా ఈ విధంగా తల్లిదండ్రులు కానీ పిల్లల్ని కానీ ఇబ్బంది పెడతా ఉంటారు అని చెప్తా ఉన్నారు. అసలు వీళ్ళు కేసు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఆల్రెడీ వీడియోలో చూపించాను నేను గతంలో. ఆ పిల్లని కొట్టడం వల్ల దాదాపు ముప్పై నలభై దెబ్బలు కొట్టిందంట, చెప్పుకోలేని ప్లేస్లో కొట్టిందంట. ఒక ఆడపిల్లని, పదో తరగతి చదివే పిల్లనంటే ఇంచుమించు పెద్ద పిల్ల అన్నట్టు. ఆ పిల్లని చెప్పుకోలేని ప్లేస్లో కొట్టింది, దాదాపు ముప్పై నుంచి నలభై దెబ్బలు కొట్టింది, వాతలు పడేటట్టుగా పిల్లని.
మరి ఆ పిల్లని ఆ తల్లి కూడా ఫోటోలు తీసింది, పాపం అన్ని చోట్ల ఫోటోలు తీసింది, కానీ కొన్ని మాత్రం చూపించింది నాకు స్వయంగా, కొన్ని చూపించలేని ప్లేసులు కూడా చాలా ఉన్నాయి. అంత అంత విచక్షణారహితంగా కొట్టవలసిన ఏంటి ప్రాబ్లం అంటే ఆ స్కూల్లో జరుగుతుంది ఏంటని అంటే ఒక దందా జరుగుతూ ఉంది స్కూల్లో, మాఫియా జరుగుతుంది స్కూల్లో. ఆమె ఆస్తిని ఆ డబ్బుల్ని కాపాడుకోవడానికి కోల్పోయి ఆవిడ ఇష్టం ఇష్టం వచ్చినట్లుగా విచక్షణారహితంగా ప్రవర్తిస్తుంది అందరి మీద కూడా. ఆవిడ ఇంకోటి కూడా ఏంటంటే ఎందుకు కొట్టారని అడిగితే ఆ తల్లి ఆ తల్లిదండ్రులతో చాలా దారుణంగా మాట్లాడుతూ వాళ్ళని కూడా బూతులు తిడుతూ, మీరు ఇక్కడ నుంచి ముందు వెళ్ళ వెళ్ళకపోతే మిమ్మల్ని సెక్యూరిటీ ద్వారా గేటు బయటికి తోయించేస్తానని చెప్పిందంట. ఆయన వచ్చి బయటకు వచ్చి వాళ్ళ మొహం మీద ఉమ్మేసి లోనికి వెళ్ళిందంట. మీరు తుప్పలో పుట్టారా లేకపోతే తుప్పల్లో పుట్టారా అని చెప్పేసి ఇలాంటి వల్గర్ వర్డ్స్ ఒక స్కూల్ రన్ చేసే కరస్పాండెంట్ అయి ఉండి ఆ విధంగా మాట్లాడుతుందనంటే తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించండి. రేపు మీ పిల్లల పరిస్థితి కూడా అంతే, ఈ రోజు వీళ్ళదే రేపు మీది. ఎందుకంటే అక్కడ చదివిస్తున్నారు కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు బాగోవాలని నేను చెప్పేది కూడా. ఆ స్కూల్ ఎన్ని రోజులు మనుగడో తెలియదు, అసలు వాళ్ళు ఎన్ని రోజులు మనుగడో కూడా తెలియదు. వాళ్ళు చట్టపరంగా ఖచ్చితంగా శిక్షార్హులు వాళ్ళు. దాని మీద హ్యూమన్ రైట్స్ మీద కంప్లైంట్ కూడా రైజ్ అయింది. ఆల్రెడీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ వేయడం కూడా జరిగింది. ఇదిగోండి ఎఫ్ఐఆర్ కాపీ కూడా నేను చూపిస్తా ఉన్నాను మీకు. National Human Rights Commission, New Delhi, case number four sixty one by one thirty thirty two by two thousand twenty four, corporal punishment in Eluru district private aided school Sri Harshita schools Tadikalapudi of K Kota మండలం రిగార్డింగ్. ఇగో ఇది మొత్తం కూడా కంప్లైంట్ సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇంత అఫీషియల్ గా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు, హ్యూమన్ రైట్స్ కేసులు, అన్ని ఫ్రాడ్ కేసులు అన్ని కూడా వాళ్ళ మీద ఇన్నున్నాయి. వాళ్ళ మీద కొన్ని పిల్లలు ఏంటో అనుకోవచ్చు, టీచర్స్ కూడా టీచర్స్ కూడా వాళ్ళని ఎందుకు అన్నన్ని కోట్లు తప్పి మరి వాటిని ఏం చేశారో కూడా అర్థం కాకుండా టీచర్స్కి నెల నెల జీతాలు ఇయ్యరంట. అందరూ బయటకు వచ్చే వాళ్ళందరూ కూడా ఈ విధంగా చెప్తా ఉన్నారు. అందరూ చెప్తా ఉన్నారు మూర్తి గారు
మొన్న మీ దగ్గర చాలా కాలంగా పనిచేస్తున్న ఒక ఉపాధ్యాయుడు పేరు అహ్మద్, ఆయన వెన్ను నొప్పి ఆపరేషన్ నిమిత్తం సెలవు కావాలని, ఈ సంవత్సరం అంటే వచ్చే విద్యా సంవత్సరం తాను పనిచేయలేనని చెప్పి తనకి రావాల్సిన జీతం బకాయి ఇచ్చేయమని మీ దగ్గర ప్రాధేయపడ్డాట.
పేరు అహ్మద్,
కనీసం మానవత్వం ఏ కోసాన లేని నీచురాలు దిక్కుమాలకుండా వెన్నెముక నొప్పితో సర్జరీ చేయించుకోవాల్సిన పరిస్థితిలో, అనారోగ్య పరిస్థితిలో ఉన్న అధ్యాపకుని దీనాతీనంగా నా జీతం డబ్బులు నాకు ఏమంటే చాలా హీనంగా మాట్లాడేవాడు. సర్జరీ చేయించుకొని మధ్యాహ్నం పూట వచ్చి క్లాసులు తీసుకోమను, సిలబస్ కంప్లీట్ చేసి వెళ్ళమను అని చెప్పి ఎంత దారుణమైన నీచముండ. నీకు మాయరోగం వచ్చి నువ్వు కూడా ఇలాంటి రోగాలు వచ్చి మంచాన పడితే అప్పుడు ఆ బాధ నీకు అర్థమవుతుంది నీచముండ.
కనీసం జీతాలు కూడా ఇచ్చే పరిస్థితిలో కూడా లేదు. అన్నన్ని కోట్లు, ముప్పై ఐదు కోట్లు తప్పి కనీసం మరి ఆ కోట్లన్నీ ఏం చేసిందో, ఎలా పెట్టిందో, ఎక్కడ పెట్టిందో కూడా ఎవరికి కూడా అంత చిక్కటం లేదు. ఆ స్కూల్లో టీచర్స్ కూడా, ఫ్యాకల్టీ కూడా జీతాలు ఇచ్చే స్థాయిలో లేదు ఆ స్కూల్. మరి ఆ టీచర్స్ కూడా ఎన్ని రోజులు ఉంటారు? వస్తారేమో కొన్ని కొత్తగా వచ్చేవాళ్ళు వస్తారు, వచ్చి రెండు మూడు నెలలు వస్తారు, అంతకుమించి ఉంటారు కదా. ఫ్యాకల్టీ లేని, సరైన ఫ్యాకల్టీ లేని స్కూల్స్లో మీ పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయడం?
వీళ్ళందరూ ఇక్కడ వాళ్ళు ఎవరూ జాయిన్ అవ్వట్లేదని చెప్పేసి ఇంపోర్టెడ్ చేసుకుంటుంది అనమాట. ఇతర రాష్ట్రాల నుంచి టీచర్ ఫ్యాకల్టీని ఇంపోర్ట్ చేసుకుని ఈ స్కూల్స్లో చెప్పిస్తా ఉంది. మరి వాళ్ళైనా వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేయాలి. ఇక్కడ వాళ్ళ సొంత వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి కూడా అంతే, వాళ్ళు కూడా రెండు మూడు నెలలు వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అప్పుడు మళ్ళీ మీ పిల్లల పరిస్థితి ఏంటి? అన్ని క్లాసెస్ ఆవిడ చెప్పలేదు కదా. పోనీ ఆవిడేమి పిహెచ్డి చేసింది కాదు కదా, ఆమె అంతా కలిపి ఇంటర్ టెన్త్ ఆమె ఆమె చదివింది అంతే. ఆ దొంగల ముఠాలు మీ పిల్లల్ని జాయిన్ చేసి మీ పిల్లల్ని కూడా దొంగలుగా మార్చుకుంటారో లేకపోతే భవిష్యత్తుగా ముందుకు తీసుకెళ్లాలనుకునేది ఆలోచించండి.
ఇప్పుడు స్కూల్స్ కాలేజెస్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి. చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాలేజీ ఫీజుల కోసం, స్కూల్ ఫీజుల కోసం. ప్రతి సంవత్సరం నేను దగ్గర దగ్గర ఒక నలభై నుంచి యాభై లక్షల వరకు ఫీజులు పే చేస్తా ఉంటాను చాలా మందికి. ఆ, ఇప్పుడు కూడా అదే అదే ఉద్దేశంతో నన్ను ఫో నాకు ఫోన్ చేస్తారు, ఫీజులకి డబ్బులు ఇవ్వండి అని. ఈసారి పరిస్థితి కొంచెం తలకిందులైపోయింది అందులో. సో నన్ను నందిగం రాణి, ఆవిడ భర్త నందిగం ధర్మరాజు, వాళ్ళ కూతురు నందిగం లక్ష్మీ నక్షత్ర, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ముంచేసి ముప్పై ఐదు కోట్లు దాకా దోచేశారు. సో నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ కింద నంబర్లు ఇస్తున్నాను, నందిగం రాణిది, ధర్మరాజుది, లక్ష్మీ నక్షత్రాది. వాళ్ళకి కాల్స్ చేసి నా డబ్బులే ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ పైసా లేదు, వాళ్ళ అనాథలు, నా డబ్బులతో నన్ను మోసం చేసి బ్రతుకుతున్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సిన ఫీజులు ఇవన్నీ అది కొర్రపాటి సుధాకర్ డబ్బులు కదా ఇవ్వండి అని చెప్పి తీసుకోండి చెప్తున్నాగా. వాళ్ళు పైసా దిక్కులేని అనాథలు, నన్ను మోసం.
పోయిన సంవత్సరం వరకు కూడా అనాథ పిల్లలకి, పేద పిల్లలకి, అంటే చదువుకోవాలని చదివించలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరికీ కూడా దాదాపుగా సంవత్సరానికి నలభై నుంచి యాభై లక్షల వరకు కూడా వెచ్చించి చదివించేవాళ్ళంట పిల్లలు, ఆ తల్లిదండ్రులను పంపించి. అంటే నలభై నుంచి యాభై లక్షల డబ్బులు ప్రతి సంవత్సరం కూడా ఈయన డబ్బులతో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఈ యాభై లక్షలు తీసుకునే పిల్లలు ఈ సంవత్సరం అనాథలైపోయారు పాపం. యథావిధిగా ఈ సంవత్సరం ఫోన్ చేసి, సార్ మా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తున్నామండి, కొంచెం ఈ సంవత్సరం ఫీజులు ఈ సంవత్సరం కూడా కట్టండి సార్, ప్రతి సంవత్సరం కడుతున్నారు ఈ సంవత్సరం కూడా కట్టండి అని అంటే దండం పెట్టేసి, అమ్మా నా డబ్బులు మొత్తం కూడా ఆవిడ దొబ్బేసింది, ముప్పై ఐదు కోట్లు, నా పరిస్థితి బాగోలేదు అని చెప్పేసి వాళ్ళకి సమాధానం చెప్తా ఉన్నాడు. మంచి చేసే వాళ్ళని కూడా ఈ విధంగా ఇబ్బంది పెడితే రేపటి రోజున ఈయన మీద ఆధారపడి ఉన్న చాలా మంది పిల్లలు, చాలా మంది స్టాఫ్, చాలా మంది కుటుంబాలు కూడా ఏ విధంగా రోడ్డును పడతాయి అన్నది ఒకసారి ఆలోచించండి. ఈవిడ వల్లే చాలా మంది పిల్లలు ఈ రోజున అనాథలైపోతా ఉన్నారు. చదువుకోవాలనున్న ఫీజులు కట్టలేక వాళ్ళందరూ కూడా మాన్పించి ఇంటి దగ్గర ఏదో నార్మల్ స్కూల్స్లో చదివించుకునే పరిస్థితి వచ్చింది. ముప్పై ఐదు కోట్లు నలభై కోట్లు వెచ్చించిన నష్టపోయిన ఒక వ్యక్తికి సపోర్ట్ ఉండకుండా అందరూ కూడా ఆవిడ వేసే చిల్లరకి ఆశపడి ఆవిడకి ఒత్తాసు పలుకుతా ఉన్నారు. అవన్నీ కూడా బిల్డింగ్లో ఉన్నాయన్నీ కూడా రంగులు మాత్రమే, గుర్తుంచుకోండి దయచేసి, రంగులు మాత్రమే అవన్నీ కూడా, లోన ఏమీ లేదు, పరిస్థితి బాగోలేదు వాళ్ళది కూడా. వాళ్ళు ఏ క్షణాన ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుందని వాళ్ళు కూడా ప్రాణాన్ని అరచేతుల్లో పెట్టుకొని ఒక మూలన కూర్చొని గేట్ బయటికి రాకుండా లోనే కూర్చుంటా ఉన్నారు వాళ్ళు. పొలిటికల్ పార్టీ అంటే కూటమి టీడీపీ రావడం వల్ల ఇక్కడ నుంచి మా పార్టీ వచ్చేసిందని చెప్పుకుంటుందంట.
ఇందాక ఒక టీచర్ కాల్ చేసి చెప్పాడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే బాగా సపోర్ట్ చేస్తున్నాడంట ఈ మోసగా మోసపు బుడబుక్కలు దాన్ని. నిన్న దాకేమో మన గవర్నమెంట్ వచ్చేసింది, మన టీడీపీ వచ్చేసింది అన్నదంట. బెట్టింగ్లేమో వైసీపీ వస్తుందని చెప్పి బెట్టింగ్లు వైసీపీ మీద పెట్టి గవర్నమెంట్ టీడీపీ అనేది మన గవర్నమెంట్ వచ్చేసింది, మనం గెలిచామని అంటున్నాడు. ఇవాళేమో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తాడు, పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నాడు ఉందంట. నీది నిజంగా మనిషి పుట్టుక అయితే, నిజంగా మనిషి పుట్టుక అయితే కనుక రెండు వేల పదహారు నుంచి ఎలా అడుక్కున్నావు, ఎలా ఉన్నావు, అన్ని చార్ట్స్ నీ దగ్గర ఉన్నాయి. ఇవన్నీ తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారికి చూపించి ఆయన నిజంగా అప్పుడు నీకు సపోర్ట్ చేస్తే ఇవన్నీ చూసిన తర్వాత ఈ ఆస్తి అంతా నీకు వచ్చేసి నేను అమెరికా వెళ్ళిపోతా. ఛాలెంజ్. పవన్ కళ్యాణ్ గారు నానా కష్టాలు పడింది రాష్ట్రం కోసం, ఆయన కోసం కాదు. అటువంటి ఆయన బుడబుక్కలు, మోసగత్తెలు, బోకు బోకు మొహందనే నిన్ను సపోర్ట్ చేస్తాడా ఏంటి?
అనేది అది ఎవరైనా సరే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం రాజకీయాలకు వచ్చారు తప్ప, రాష్ట్ర ప్రజల కోసం రాజకీయాలకు వచ్చారు తప్ప ఈ నందిగామరాణి మోసాన్ని బతికించడానికి అయితే ఖచ్చితంగా కాదని అందరికీ తెలుసు. ఇప్పుడు అసలు పాయింట్ చెప్తాను మీకు. మరి ఏమనంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్న మాదిరిగా జరుగుతుంది ఆవిడ కేసు. ఎందుకనంటే ఇందా చెప్పాను స్టార్టింగ్లోనే, ఆల్రెడీ ముహూర్త పూజ అయిపోయింది, క్లాక్ కొట్టేశారు, ఇక ఎండింగ్ కార్డు కోసమే మనం వెయిట్ చేయాలని. మరి ఈవిడ చెప్తా ఉంది నాకు పవన్ కళ్యాణ్ తెలుసు, ఈవిడ తెలుసు అని చెప్పి. నేను ఇప్పుడు చెప్తున్నాను మీ అందరికీ కూడా. మరి ఈ సుధాకర్ గారికి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సపోర్ట్ ఎవరు అని అంటే ఈ కూటమి గెలవడానికి ప్రధాన పాత్ర పోషించిన ఎన్ఆర్ఐస్ అందరూ కూడా ఆయనకి సపోర్ట్గా నిలిచారు. మా ఎన్ఆర్ఐస్ అందరూ కూడా ఇక్కడ పేద ప్రజలు చదవాలని చెప్పి, లేకపోతే ఏదో రూపాన్ని ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఈ ఫండ్స్ అన్ని కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నారు, కాక ఎదురు తిరుగుతున్నారని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఎన్ఆర్ఐస్ అందరూ కూడా కక్ష కట్టుకొని కూర్చొని ఉన్నారు కేవలం సుధాకర్ గారి గురించి. సుధాకర్ గారు లాంటి వాళ్ళు ఎవరు కూడా ఇక మీదట మోసపోకూడదు, ఎవరి చేతిలో కూడా మోసపోకూడదు అని చెప్పేసి ఎన్ఆర్ఐలు అందరూ, అంటే కూటమి గెలవడానికి ప్రధాన పాత్ర పోషించిన ఎన్ఆర్ఐలు అందరూ కూడా ఈయనకి సపోర్ట్గా మద్దతుగా నిలిచారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, ఆయన అత్యంత స్నేహితులైన నందమూరి బాలకృష్ణ గారికి, లోకేష్ బాబు గారికి వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆ ఫైల్ మూవ్ అవుతుందమ్మా తల్లి, అది ఆల్రెడీ ఏ క్షణానైనా ఆగిపోయే బస్సు, అది ఏ క్షణానైనా సరే ముగిసిపోయే స్కూల్ అది. మరి మీరందరూ కూడా గమనించి వాళ్ళకి కాదు సపోర్ట్ ఉన్నది, ఈయనకి సపోర్ట్ ఉన్నది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతూ ఉంది. మరి ఎన్ఆర్ఐలు అందరూ ఈయనకి సపోర్ట్ ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించిన ఎన్ఆర్ఐలు అందరూ కూడా మా ఎన్ఆర్ఐ మోసపోయాడని చెప్పేసి ఈయనకి సపోర్ట్గా నిలిచి అటు అధినేత చంద్రబాబు నాయుడు గారికి, బాలకృష్ణ గారికి, లోకేష్ బాబు గారికి ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ప్రాసెస్ స్టార్ట్ అయింది. తల్లిదండ్రులు కూడా తెలియజేస్తా ఉన్నాను, ఇదన్నీ మీకు తెలియదు కాబట్టి నేను చెప్పాలనుకుని వీడియో చేస్తా ఉన్నాను. అసలు ఏంటంటే ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఏ క్షణానైనా సరే అది మూతపడడం ఖాయం, వాళ్ళు జైలుకి వెళ్ళడం ఖాయం అని చెప్పేసి చెప్తా ఉన్నాను నేను. ఫైనల్గా మనకి గవర్నమెంట్ ఉందని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ అసలైన సినిమా స్టార్ట్ అయిపోయిందని చెప్పి మీ అందరికీ ప్రజాముఖంగా తెలియజేస్తే అప్పుడైనా సరే ఆ యొక్క పిల్లల తల్లిదండ్రులకి ఎవరైతే జాయిన్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. అర్థమయ్యి రేపు వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి నేను యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఇది అసలు మ్యాటర్ అన్నమాట. Thank you.